హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి కుకింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదే కొబ్బరి అన్నం లేదా కొబ్బరి పాలతో బిర్యానీ అని కూడా అంటారండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూసేద్దాం. ముందుగా ఒక కొబ్బరి చెక్క అయితే తీసుకున్నానండి. ఇది ఒక చెక్క మాత్రమేనండి, మొత్తం ఫుల్ కొబ్బరికాయ అయితే కాదు. దాన్ని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యారెట్, వన్ క్యారెట్ అయితే తీసుకున్నాను. వన్ ఆనియన్ ఇలా పొడుగ్గా అయితే చీరుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు, హోల్ గరం మసాలా అండ్ కొత్తిమీర, కరివేపాకు. మనం బిర్యానీలోకి ఏం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటామో సేమ్ అవేనండి. అయితే నేను ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉంటాయండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయి. ఇవైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకుని వన్ అవర్ ముందైతే మనం బిర్యానీకి అయితే ఎలా నానబెట్టుకుంటామో అలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి రైస్లోకి అయితే మనం కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి కదండి. మనం తీసి పక్కన పెట్టుకుని కొబ్బరిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. బిర్యానీలోకి అయితే వాటర్ వేసుకుంటాం కదండి, ఆ వాటర్ ప్లేస్లో అయితే ఇప్పుడు మనం కొబ్బరి పాలు వేసుకుని చేసుకుంటాం. ఇది ఇలా ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక స్ట్రైనర్ అయితే తీసుకుని ఆ స్ట్రైనర్లో పేస్ట్ అంతా వేసుకుని పాలు అయితే పిండుకోవాలండి. అంటే వాటర్ కూడా వేసుకుని, వాటర్ వేసుకునేటప్పటికి పాలన్నీ కిందకి వచ్చేస్తాయి. ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇలా నొక్కుకుంటే మొత్తం వాటర్ అయితే కింద పాలు అయితే కిందకు వచ్చేస్తాయండి. ఇవిగో ఇలా పాలు అనేవి కలెక్ట్ అవుతాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ పేస్ట్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ పేస్ట్ కింద చేసుకోవాలి. ఇంకా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఇంకా పేస్ట్లా చేసుకోవాలి. అంటే ఇంక ఇంత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు పేస్ట్లా చేసుకున్న దాన్ని మళ్ళీ స్ట్రైనర్లో వేసుకుని మొత్తం ఒకసారి పాలు అయితే కలెక్ట్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి పాలన్నీ ఇలా కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ కొబ్బరి పాలు వచ్చినా సరిపోద్దండి. ఒక గ్లాస్ కొబ్బరి పాలు వేసుకుని కనుమ గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా ఒక గిన్నె పెట్టుకుని మనం బిర్యానీ అయితే రెడీ చేసుకోవాలి. అదే కొబ్బరి రైస్కి ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఖాళీగా ఉన్న ఒక గిన్నె అయితే పెట్టుకుని నెయ్యి కానీ ఆయిల్ కానీ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా మొత్తం వేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, మిర్చి ఈ రెండు కూడా వేసుకుని వేగనివ్వాలి.
మనం బిర్యానీకి ఎలా వేపుకుంటామో సేమ్ అలాగే వేపుకోవాలండి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ కూడా అందులో వేసుకోవాలి. ఇందులో పొటాటో కూడా వేసుకోవచ్చండి. నేను పొటాటో అయితే స్కిప్ చేశాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పొటాటో కూడా వేసుకోవచ్చు అందులో. ఈ క్యారెట్ కూడా కొంచెం వేగిన తర్వాత క్యారెట్ కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా నేను వేసుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పు, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇదైతే పుదీనా అయితే వేయట్లేదండి. పుదీనా వేస్తే మళ్ళీ బిర్యానీ సేమ్ బిర్యానీలా ఉంటుంది కదా, పుదీనా అయితే నేను వేయలేదు. నెక్స్ట్ కొద్దిగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే త్వరగానే మగ్గిపోతాయి కదా క్యారెట్ ఇవన్నీని. ఇప్పుడైతే మనం ముందుగా కలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలు అయితే ఇందులో వేసుకోవాలండి. నేను వన్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఇవి చిక్కటి కొబ్బరి పాలు అండి. ఇందులో వాటర్ అయితే కలపలేదు ఫస్ట్ గ్లాస్లో అయితే. సెకండ్ గ్లాస్లో అయితే కొద్దిగా వాటర్ కలిపాను. వాటర్ కూడా కొంచెం తక్కువ తీసుకున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, మనం ముందుగా వన్ అవర్ ముందు అయితే రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే తగ్గించానండి. ఈ కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసి ప్లేట్ అయితే ఇలా మూత పెట్టుకున్నానండి. ఇలా వాటర్ అయితే మరుగుతుంది. ఈ కొబ్బరి పాలన్నీ ఇలా మరుగుతాయి, ఇలా ఉంటుందండి. ఇప్పుడైతే రైస్ వేసుకోవాలి. మొత్తం మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేస్తున్నాను మొత్తం. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసి ఒకసారి అయితే ఇలా కలుపుకుని ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలి. మొత్తం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం సేమ్ అంతే అండి. కాకపోతే కొబ్బరి పాలు వేస్తాం అంతే. వాటర్ ప్లేస్లో కొబ్బరి పాలు అయితే వేస్తాము. ఇలా ప్లేట్ తీసుకుని చూసుకుంటే ఇలా ఉడుకుతుంది కదా. మళ్ళీ కొద్దిగా అయితే ఉడకాలి. ఫస్ట్ అయితే హైలో పెట్టుకున్నాను, తర్వాత సిమ్లో పెట్టుకుని ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం రైస్ అంతా ఉడికిన తర్వాత దీంట్లో నేనైతే వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి పాలు వేయడం వల్ల ఈ కొబ్బరి అన్నం అయితే చాలా కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిన్నప్పుడు వెజ్ మాత్రమే తినేటప్పుడు అయితే ఇలా చేసుకుని చూడండి, దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని సైడ్గా అయితే పొటాటో కర్రీ కానీ మనం జీడిపప్పు కర్రీ కానీ ఇలా ఏమైనా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెట్టండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.